హైదరాబాద్లో Jagan రహస్య భేటీలు, అది కూడా ప్రభుత్వం మీద ప్రజలకు ఉన్న విశ్వసనీయతను దెబ్బతీయడం కోసం కొంతమంది రిటైర్డ్ ఐపీఎస్, రిటైర్డ్ ఐఏఎస్ అధికారులతో ఆయన భేటీ అవుతున్నారు. భేటీ అవడమే కాదు, కొన్ని కుట్రలు చేస్తున్నారు అంటూ తాజాగా ఆంధ్రజ్యోతిలో ఒక కథనం అయితే వచ్చింది. అయితే దీని వెనక ఏం జరిగి ఉంటుందా అనేది అందరూ చర్చించుకుంటున్నారు. 2014 ఎన్నికల్లో సమయంలో కూడా ఇదే చర్చ నడిపారట. అప్పట్లో కూడా ఇలాగే చేశారట. ఇలాగే చేసి 2019లో ఓడగొట్టారట. అంటే మరి అయితే 2019 నుంచి 24 మధ్యలో ఈ తరహా భేటీలు జరగలేదేమో. ఇప్పుడు మళ్ళీ ఓడిపోయారు కాబట్టి మళ్ళీ ఈ తరహా భేటీలు జరుగుతున్నాయి. మరి అప్పుడు ఎవరు ప్రశాంత్ కిషోర్ వ్యూహాల వల్ల, లేదంటే నవరత్నాల సరిగ్గా అమలు చేయకపోవడం వల్ల, మద్యం రేట్లు పెంచేయడం వల్ల ఓడిపోయారన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇంతకీ ఇప్పుడు ఐఏఎస్ ఐపీఎస్ అధికారుల వల్ల, రిటైర్డ్ ఐఏఎస్ ఐపీఎస్ అధికారులతో సమాచారాన్ని సేకరించి ఎలా దెబ్బతీయాలి, ప్రజల్లో ఎలాంటి విశ్వసనీయతని దెబ్బ కొట్టాలి అనే దాని మీద అప్పుడు చర్చలు జరిపారు. ఇప్పుడు కూడా చర్చలు జరుపుతున్నారట. ఇది తాజాగా తెర మీద తీసుకొచ్చారు. అంటే విషం చిమ్మడానికి ప్రయత్నం చేస్తున్నారు. వాస్తవానికి రాజకీయ నాయకులు ఎవరైనా రాజకీయమే చేస్తారు, పూజ అయితే చేయరు, రాజకీయమే చేస్తారు. రాజకీయ నాయకులు బాబు గారు చేసిన రాజకీయమే చేస్తారు, Jagan చేసిన రాజకీయమే చేస్తారు, ప్రధాని మోడీ చేసిన రాజకీయమే చేస్తారు. 2014లో ఇదే నరేంద్ర మోడీ గారితో ఎంత పొగడ్తలు పొగిడించుకున్న Chandrababu నాయుడు గారు పొత్తు కట్ అయిపోయిన తర్వాత, కటీఫ్ చెప్పిన తర్వాత అదే మోడీని ఇష్టం వచ్చినట్టు తిట్టారు. ఆయన కనీసం ఫ్యామిలీ లేదు, టీ అమ్ముకునేవాడు, ఇవన్నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు. ఇప్పటికే ఇవి వైరల్ అవుతున్నాయి సోషల్ మీడియాలో. ఇప్పుడు మళ్ళీ ఆయన వచ్చి ఈయన్ని పొగడ్డం, గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అక్కడి నుంచి ఈయన అభివృద్ధి చూశారు, బాబు గారు అక్కడ ఐటీకి సంబంధించి ఎలాంటి డెవలప్మెంట్ చేస్తున్నారో ఇక్కడ తెలుసుకుందామన్నారు. నిన్న మోడీ పొగిడారు. అంటే ఆయన కూడా రాజకీయమే చేశారు. ఆయన తిట్టినట్టు తెలియదా? అప్పుడు ఒకసారి కలిసి విడిపోయినట్టు మోడీ గారికి తెలియదా? అప్పుడు ఆయనే కదా ప్రధానమంత్రిగా ఉన్నాడు. కాకపోతే ఆయనే రాజకీయం చేశారు. ఇప్పుడు Chandrababu నాయుడు గారు కూడా, ఆయన కూడా ఇప్పుడు అవసరం, ఆయనకు ఇప్పుడు అధికారంలో కావాలి, Jagan గద్దె దించాలంటే కూటమి కట్టాలి, పొత్తు పెట్టుకోవాలి, పెట్టుకున్నారు. Janasena అధినేత Pawan కళ్యాణ్తో కలిశారు, బీజేపీతో కూడా మళ్ళీ కలిశారు. కొన్ని రోజులు ఇలాగే అధికారంలో ఉండాలి అంటే వాళ్ళతో కలిసి ఉండాలి, కలిసి ఉంటారు. అది కూడా రాజకీయమే. కాకపోతే జగన్మోహన్ రెడ్డి ఏదో కుట్రలు చేస్తున్నాడు, విషం చిమ్ముతున్నాడు. అసలు తెల్లారులెగితే ప్రతిదానికి జగన్మోహన్ రెడ్డి గారికి ఎక్కడ ఏం జరిగినా సరే Jagan వల్లే, ఎక్కడో ప్రమాదం జరిగినా Jagan వల్లే, ఎక్కడైనా ఎవరైనా చనిపోయినా Jagan వల్లే, ఏదైనా పథకం అమలు చేయలేకపోయినా Jagan వల్లే, ప్రతిదీ Jagan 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 అని చెప్పి ఇప్పటివరకు Jagan వల్లే మొత్తం రాష్ట్రం నాశనం అయిపోయింది. ఇప్పుడు 10 నెలలైనా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా ఇంకా Jagan వల్లే ఇప్పుడు కూడా మేమేం చేయలేకపోతున్నాం. కరెంటు బిల్లులు ఇప్పుడు పెరిగినా Jagan వల్లే, కరెంటు బిల్లులు పెరిగాయి, ఇప్పుడు ఏం జరిగినా ఇంకా Jagan వల్లే, ఇప్పుడు చీమ చిటుక్కుమన్నా Jagan వల్లే. అంటే అప్పట్లో చీమ బెంగ పెట్టేసుకుని ఇప్పుడు చిటుక్కుమంది 10 నెలల క్రితం Jagan వల్లే, అప్పుడు బెంగెట్టుకుంది చీమ అని చెప్తారు రేపొద్దున్న. అలాగుంది. అంటే విషం ఎవరి మీద ఎవరు చిమ్ముతున్నారు అనేది ఇక్కడ చర్చ. కాకపోతే ఏదో చెప్పాలి, అది కూడా ఒక అధికారి, రిటైర్డ్ ఐఏఎస్ అధికారి, ఆయన అధికారంలో ఉన్నప్పుడు అగ్రస్థానంలో కూర్చోబెట్టారు ఆయన్ని, అతిపెద్ద పదవి ఇచ్చారు. మొత్తం ఇప్పుడు ఆయనతోనే చక్రం తిప్పుతున్నారు అనేది. ఎవరైనా మేబీ అజయ్ గల్లా అనుకుంటా, ఆయనకి కదా అప్పుడు ఇచ్చింది. మరి వేరే ఎవరైనా ఉన్నారా? పేరైతే రాయలా. అంటే Chandrababu గారికి ఆలోచన వచ్చిందో లేదో తెలియదు కానీ ఆంధ్రజ్యోతి మాత్రం ఈ తరహా కథనాలు వండి వడ్డించడంలో, వడ్డించి వార్చడంలో, వండి వార్చడంలో, వడ్డించడంలో 100% సక్సెస్ అవుతుందా లేదా అంటే ఒక రకంగా ఇది కొన్ని కొన్నిసార్లు వ్యూహాలు బిడిసికొట్టే ప్రమాదం కూడా ఉంటుంది. మరీ ఇంతలాగా ప్రచారం చేస్తే అది వెక్స్ అయితే పేపర్కి ఏం ప్రాబ్లం ఏమి ఉండదు, రేపు పొద్దున్న పార్టీకే ప్రమాదం.